హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో హెల్దీ లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ముందుకు తీసుకొచ్చేసాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తామా. సో నేనైతే మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. వెయిట్ వేసుకొని నేను కుక్ చేసుకుంటున్నాను వాటిల్ని. సో నేనైతే గుమ్మడికాయ తీసుకుంటున్నాను. వన్ సెవెంటీ టూ గ్రామ్స్ గుమ్మడికాయ తీసుకున్నానండి. దానికి వన్ ఫోర్ వన్ క్యాలరీస్ అయితే ఉన్నాయి. సో మనము క్యాలరీస్ అనేది ఖచ్చితంగా కౌంట్ చేసుకోవాలి. మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను కదా. సో టోటల్గా కూడా మనకి ఈ లంచ్ ఎన్ని క్యాలరీస్ మనం కన్జ్యూమ్ చేస్తున్నామని లాస్ట్లో మీకు చూపిస్తాను. సో నా ఛానల్ని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో పన్నీర్ కూడా చూడండి, వన్ ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ తీసుకున్నాను. సో టోటల్గా ఒక మీకు ఈ వీడియో చూస్తే మనం ఎంత క్యాలరీస్ డేలో తీసుకోవాలి, మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నేను అందుకే మీకు అర్థమయ్యేటట్టుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వెయిట్ లాస్ అయితే నా ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో నా ఛానల్ ఫాలో అయితే మీరు ఖచ్చితంగా కూడా వెయిట్ లాస్ అవుతారు. నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో సో అలానే మీరు కూడా ప్రిపేర్ చేసుకుని వెయిట్ లాస్ అయితే అవ్వండి. సో హెల్తీగా వెయిట్ లాస్ అయితే మనకి బాడీకి బాగుంటుంది. సో ఏమి తినకుండా మనం వెయిట్ లాస్ అయితే ఖచ్చితంగా మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాము. సో నేను ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా వేసుకొని గుమ్మడికాయ వేసుకొని చక్కగా లైట్గా సాల్ట్ వేసానండి, ఎక్కువ వేయలేదు. సో నేను బాయిల్ చేసుకుంటున్నాను. సో ఈ లోపల నేను ఒక బౌల్ తీసుకొని పాలాకు తీసుకొని హాట్ వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా అయ్యేంతవరకు వాటర్లో ఉంచి తీసుకుంటానండి. సో మనం పచ్చిది తినలేం కాబట్టి సో వాటర్లో వేసుకుంటే కొంచెం ఆకు అనేది ఉడికిపోతుంది. సో తీసి మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. కొంచెం చప్పగా ఉంటుంది. సో మనం చేసుకున్న కర్రీస్ అన్నిటి కూడా కాంబినేషన్గా ఇది సరిపోతుందండి. సో మనము తగ్గాలి అనుకున్నప్పుడు కొంచెం కష్టపడాలి, తినేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఎక్కువ ఫలితం రావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి కదండి. సో అందుకని ఇలా మీకు చూపిస్తున్నాను. సో పన్నీర్ అయితే నేనైతే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవరు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసుకున్నాను. సో చక్కగా హాఫ్ లెమన్ వేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకుందాము. సాల్ట్ కూడా చాలా తక్కువ వేస్తున్నానండి. మనము సాల్ట్ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేయకూడదు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా. సో ఖచ్చితంగా నా నా ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను నేను. సో ఇప్పుడైతే నేను ఒక కళాయి పెట్టేసుకొని చూస్తున్నారు కదా, వెడల్పైన ఒక కళాయి పెట్టుకున్నాను ఇది. సో నేనైతే నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే మనము పాల మీద మీగడ ఉంటుంది కదా, సో అది కూడా అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకు చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను స్లో ఫ్లేమ్ మీద. మళ్ళీ మాడిపోతే టేస్ట్ మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో చక్కగా ఫ్రై చేసుకొని సో మనం హెల్తీగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్తీగా వెయిట్ లాస్ అవుతాము అని గుర్తుపెట్టుకోండి. సో మనము కష్టపడింది ఏది రాదు కదా, అది కూడా గుర్తుపెట్టుకోండి. కష్టపడితేనే ఫలితం వస్తుంది అన్నట్టు మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే మన వెయిట్ లాస్ అవ్వాలనుకునేటప్పుడు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతామండి. సో మనము ఈజీగా ఏదో ఒకటి తినేస్తాంలే అనేసి ఏదో ఒకటి తినేస్తామంటే వెయిట్ లాస్ అవ్వచ్చేమో కానీ అది స్టాండర్డ్గా ఉండదు. సో ఇలా మనం కొంచెం కష్టపడ్డామంటే హెల్తీగా ఇలా వెయిట్ లాస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వెయిట్ లాస్ కా వద్దు అనుకున్న వాళ్ళు కూడా లంచ్ ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. సో చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయింది. సో ఇదైతే నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. వెయిట్ కూడా ఎంత ఉందో చూపిస్తున్నాను క్లియర్గా మీకు. సో ఇదైతే మైనస్ చేస్తున్నాను బౌలు. సో ఇప్పుడు brown rice seventy four grams తీసుకుంటున్నానండి. సెవెంటీ ఫోర్ గ్రామ్స్కి ఎయిటీ టూ గ్రామ్స్ క్యాలరీస్ ఉన్నాయి. చూసారా రైస్లో ఎంత ఎక్కువ ఉందో. పెరుగు సిక్స్టీ సెవెన్ తీసుకుంటే సో సిక్స్టీ సెవెన్లో క్యాలరీస్ ఉన్నాయి. సో మనకి పెరుగు హెల్త్కి మంచిది, కానీ రైస్ మంచిది కాదు, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. సో కీరాకాయ కూడా తీసుకున్నానండి. సిక్స్టీ సిక్స్ గ్రామ్స్కి టెన్ గ్రామ్స్ మాత్రమే ఉంది కీరాలో. సో ఇది కూడా ఎంత మంచిదో చూసారా హెల్త్కి అయితే. సో టోటల్గా నేనే మన ఈరోజైతే లంచ్లో so eight hundred and sixty three calories తీసుకున్నామండి మనము లంచ్లో. సో మార్నింగ్ టిఫిన్లోకి త్రీ హండ్రెడ్ క్యాలరీస్ తీసుకుంటే లంచ్లోకి ఇన్ని క్యాలరీస్ సరిపోతుంది. సో మనకి ఆ రోజంతా కూడా నీరసం అనేది లేకుండా ఉంటుంది. సో ఈవినింగ్ మాత్రం టూ హండ్రెడ్ క్యాలరీస్ ఉండేటట్టుగా తీసుకుంటే టోటల్గా మనం వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలే మనం డేలో కన్జ్యూమ్ చేసినట్టు గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి రెసిపీస్ చేసుకొని హెల్తీగా తినండి. సో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. సో చూస్తున్నారు కదా, ఈ కాంబినేషను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందని కూడా నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే ఇలా ప్రిపేర్ చేసుకుని చాలా బాగా నచ్చింది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాల్టి video day one healthy lunch preparation video అయితే ఇదే అండి. సో నెక్స్ట్ హెల్దీ లంచ్తో డే టూలో అయితే మళ్ళీ ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మళ్ళీ మీతో నేను కలుస్తాను. సో చూస్తున్నారు కదా, లంచ్ అయితే అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మనం నేను ఈ లంచ్ అంతా కూడా తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో నాకైతే గుమ్మడికాయ ఎక్స్ట్రా అయిపోయింది, సో పక్కన పెట్టేశాను. సో ఒకవేళ మీరు తింటే ఎక్కువ అనిపిస్తే కొంచెం తీసేయచ్చు. So thank you for watching.